హాయ్, నమస్తే, నేను మీ కేకే. Welcome to Journalist Column. Delhi assembly ఫలితాలు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఆ, మొత్తం ఆరు, ఇంచుమించు ఆరు ఎగ్జిట్ పోల్స్ ఆ, మొత్తం కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇక్కడ విశేషంగా చెప్పడం ఏంటంటే, ఏపీలో ఏపీ యొక్క ఫలితాలు, ఏపీలో జరిగిన ఆ, ఎన్నికలప్పుడు వైసీపీ ఓడిపోతుంది, ఆ, మొత్తం కూడా ఆ, ఎక్కువ స్థానాలు, నూట యాభై పైగా స్థానాలు ఆ, తెలుగుదేశం కూటమి గెలుస్తుంది అని చెప్పిన కేకే సర్వే మాత్రం ఇప్పుడు హైలైట్గా నిలిచింది. ఇక్కడ ఢిల్లీ ఫలితాల మీద కేకే ఆ, సర్వేలో చెప్పింది ఆప్కి, అంటే అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా ఆప్ ఓడిపోతుందని చెప్తుంటే కేకే సర్వే మాత్రం ఆప్కి ముప్పై తొమ్మిది స్థానాలు, బీజేపీకి ఇరవై రెండు స్థానాలు వస్తాయని చెప్పడం అయితే ఇక్కడ ఆ, ఒక ఆసక్తికర పరిణామంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కేకే సర్వేలో ఆ, మే- ఏదైనా కరెక్ట్గా అంచనా వేస్తారు అనే ఒక ఇది ఉంది కాబట్టి ఏపీ రిజల్ట్ను కూడా తగ్ కరెక్ట్గా అంచనా వేయగలిగింది కాబట్టి ఒక సింగిల్ డిజిట్లే అవి చెప్పటం కూడా కేకే సర్వే ప్రత్యేకత. కాబట్టి ఇక్కడ ఆప్కి ముప్పై తొమ్మిది స్థానాల దాకా, బీజేపీకి ఇరవై రెండు స్థానాలు వస్తాయని చెప్పింది. అయితే ఇక్కడ ఏది చెప్పినా సరే డెబ్బై స్థానాలున్న ఆ, ఢిల్లీ అసెంబ్లీలో మొత్తం కూడా యాభై ఆ, ముప్పై ఐదు స్థానాలు ఎవరికైతే వస్తాయో ముప్పై ఐదు స్థానాలు దాటితేనే మ్యాజిక్ ఫిగర్ వస్తుంది. కాబట్టి ఇక్కడ కేకే ఆ సర్వేలో కూడా ఆప్, దాంతో పాటుగా ఇంకో విప్రెసిడ్ అయిన ఆ, దాంతో కూడా ఆ సర్వే కూడా ఆప్కు అనుకూలంగా ఉంది. కాకపోతే మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఆ, పూర్తి స్థాయిలో బీజేపీకి అనుకూలంగా ఉండటం అయితే ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కేకే సర్వే ఎంత మేరకు ఈసారి సక్సెస్ సాధిస్తుంది ఆ, అయితే అనేది అయితే వేచి చూడాలి.